అతను ఇక్కడ నేటివ్ ఎక్కడంటే అసలు ఎక్కడ వాడండి అతను?
తెలియదండి.
ఏం తెలియదు.
ఇంకే శాస్త్రాడే తెలిసింది.
తెలియకండి ఎలాగ?
అప్పుడు మా కర్మ ఏంటో ఇక్కడ ఫస్ట్ పేజ్ కట్టి రెండో పేజ్ పారిపోయాడు.
అంటే మీకు తెలిసిందంతా చెప్పండి, ఏమీ దాయక్కర్లేదు ఇందులో.
ఇంకో దాచేది ఏం లేదు.
కాదు, ఇప్పుడు స్పందనలో కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏం జరిగింది?
రాజానగరం పిఎస్కి వెళ్ళింది. రాజానగరం పిఎస్ సిఏ గారు ఏమని చెప్పారంటే మేము ఎంక్వైరీ చేస్తామని అన్నారు. తర్వాత మేము వెళ్తే లేదు.
ఎప్పుడండి డేట్ ఏమైనా గుర్తుందండి మీరు రాజానగరం సిఐ గారి దగ్గరికి వెళ్ళింది?
30/10 అది 30/10/23 స్పందనలో ఇచ్చామండి.
33.
మంగళవారం లేదు.
మళ్ళీ ఇవ్వలేకపోయారు.
ఇస్తామండి. ఇది కూడా మీరు అయిన తర్వాత మీరు వెళ్ళాలి, మరి తీసుకోవాలి కదా, అందరి దగ్గరికి వెళ్ళాలి. ముందు మీ దగ్గర స్టార్ట్ చేసాం.
సో గతంలో ఎప్పుడైనా ఈ రామయ్య వేణు ఎవరినైనా ఇలా ముంచారని చెప్పానా ఉందా?
ఉంది కదండి అక్కడ. అక్కడ
కట్టట్లేదని వాకప్ చేస్తుంటే మాకు తెలిసింది ఏంటంటే ఇంకా ఇలా 2-3 ప్రాజెక్టులు ఇలాగే ఉంది కండిషన్ అని చెప్పి.
ఆ డిమాండ్ అంటే
ఇతను మేనేజ్ చేస్తాడండి అందరు. నేను
చూసామండి, సుమ యాడ్ ఇచ్చింది.
ఆయనకి ఇచ్చే మైక్ బాగా.
ఆగు, చేపిస్తున్నాను ఆడికే. శ్రీనాథ్ గడు వెళ్ళాడు.
అవి కూడా పెట్టుకుంటారు రెండు.
ఉమ్,
ఇదిగో
అది ఇంకోటి ఉంది.
ఒక్క 5 నిమిషాలు ఆగి చెప్తాను నీకు.
మీరే మాట్లాడతారు, మీరు మాట్లాడతారు అన్ని.
ఈ రామయ్య వేణుని మేము సుమ యాడ్ చూసి, సుమ యాడ్లో బాగా అందరికీ ఇంప్రెసిబుల్గా ఉందని చెప్పి చేయలేదు.
మీ పేరు చెప్పండి ముందు.
అక్కడ అలా నిలిచిపోయింది. అసలు ఏ విధంగా కూడా ఆఫీస్ తిరుగుతుంటే అక్కడ రెస్పాన్స్ లేదు. అక్కడ ఎంప్లాయీస్ కూడా కనిపించలేదు. ఇదివరకు ఎంప్లాయీస్ అన్న కనిపించేవారు. ఇందులో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాం.
అక్కడ నన్ను మాట్లాడు.